Hi friends, welcome to my channel NithikshaR Vlogs. ఇవాళ అయితే నేను వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన 7 శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా అయితే శివయ్య విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం అయితే చేశాను. వెంకటేశ్వర స్వామి వారి విగ్రహానికి కూడా పంచామృతాలతో అభిషేకం అయితే చేశాను. ఫస్ట్ అయితే పూజ గది అంతా క్లీన్ చేసుకొని ఒక పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీట పైన కాస్త పసుపు రాసుకొని దానిపైన బియ్యం పిండితో ముగ్గు వేసుకొని దానిపైన ఎల్లో కలర్ క్లాత్ని అయితే వేసుకోవాలి. తర్వాత 3 దోసిళ్ళ బియ్యం పోసి దానిపైన పసుపు కుంకుమనైతే వేసుకోవాలి. బియ్యం పైన పసుపు కుంకుమ వేసుకున్నాక స్వామివారి ఫోటోనైతే పెట్టాలి. ఇలా స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి మాలనైతే వేసుకున్నాను. ఒక తమలపాకు అయితే పెట్టుకొని దానిపైన కూడా కొంచెం బియ్యము, పసుపు, కుంకుమ వేసుకొని గణేషుని ప్రతిమను అయితే పెట్టాలి. మా ఇంట్లో అయితే గణేషుని ప్రతిమ లేదు కాబట్టి పసుపుతో చేసి పెట్టాను. పసుపు వినాయకుని అయితే పెట్టాను. పువ్వులతో కొంచెం అలంకరించుకున్నాను. వినాయకునికి అయితే పువ్వులు సమర్పించుకొని, అలాగే వెంకటేశ్వర స్వామి పటానికి కూడా పువ్వులతో చాలా అందంగా అలంకరించుతున్నాను. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి అలంకార ప్రియుడు అనే పేరు కూడా ఉంది. సో వెంకటేశ్వర స్వామికి ఎంత రెడీ చేస్తే అంత ఇష్టం అనేసి మంచిగా పువ్వులతో రెడీ అయితే చేశాను చూడండి. నెక్స్ట్ అయితే పిండి దీపాలను అయితే ప్రిపేర్ చేసుకున్నాను. దానిపైన వెంకటేశ్వర స్వామి నామాలు అయితే పెట్టుకుంటున్నాను అగరబత్తి పుల్లతోటి. అండ్ మధ్యలో కుంకుమ అయితే పెట్టేసుకున్నాను చూడండి, రెడీ అయితే అయ్యాయి. 7 దీపాలను అయితే రెడీ చేసుకున్నాను కాబట్టి 7 తమలపాకులను అయితే పెడుతున్నాను. అండ్ దీనిపైనే కాస్త బియ్యము, పసుపు, కుంకుమ అన్నిటిలో వేసుకోవాలి. ఎవ్రీ వారం 7 దీపాలే పెట్టాలా అంటే కంపల్సరీ 7 దీపాలే పెట్టాలి అని ఏం ఉండదు ఫ్రెండ్స్. ఫస్ట్ వీక్ 7 పెట్టి మిగతా 7 వీక్స్ మొత్తం 2 2 అలా పెట్టుకోవచ్చు. లాస్ట్ వీక్ మళ్ళీ 7 దీపాలు అయితే పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ నెయ్యి దీపాలు అయితే పెడుతున్నాను. ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం అయితే వెలిగించుకోవాలి. ఒక్కో దీపంలో 7 వత్తులను అయితే చేసి పెట్టుకున్నాను చూడండి. 7 దీపాలలో 7 వత్తులు వేసుకొని రెడీ అయితే చేసి దేవుడి దగ్గర అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ ఈ పూజ అయితే మార్నింగ్ టైంలో చేయాలి, సూర్యోదయం కంటే ముందు, లేదా సాయంత్రం కూడా చేసుకోవచ్చు వీలు కాని వాళ్ళు. ఇప్పుడైతే మేము స్వామివారికి ముడుపు అయితే కడుతున్నాము. ఏదైనా కోరిక కోరుకొని ముడుపు కడితే ఖచ్చితంగా నెరవేరుతుందంట. సో అందుకనే ముడుపు కట్టుకొని కోరిక అయితే కోరుకొని స్వామివారి నామాలనైతే ఆ ముడుపుకి పెట్టేసి పసుపు, గంధము, కుంకుమ అయితే పెట్టేసుకొని దేవుడి దగ్గర అయితే పెట్టుకుంటున్నాము. అండ్ దేవుడి దగ్గర పెట్టేసి దీపారాధన అయితే చేయాలి. నార్మల్ దీపాల్లో కూడా ఏడేసి వత్తులు వేసుకోవాలి ఖచ్చితంగా. టైం లేదు అనేసి వీడియో అయితే మొత్తం తీయలేదు. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. మా ఫస్ట్ వీక్ 7 శనివార వ్రతంలో ఫస్ట్ వీక్ అయితే ఇలా జరిగింది చూడండి ఫ్రెండ్స్. స్వామివారికి వడపప్పు పానకం ఇష్టం కాబట్టి ఫస్ట్ వీక్లో ప్రసాదంగా అయితే వడపప్పు పానకం అయితే పెట్టాము. చలివిడి దీపాలను పెట్టేసుకొని వడపప్పు పానకం ప్రసాదంగా పెట్టి 7 బనానాస్ అయితే పెట్టాము. స్వామివారి అష్టోత్తరాలను చదువుకుంటూ పువ్వులు లేదా స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలతో పూజ అయితే చేసుకోవాలి. ఈ పూజ ఇంట్లో ఎవరైనా చేసుకోవచ్చు, ఆడవారు కానీ మగవారు కానీ. 7 వారాలు అయితే ఖచ్చితంగా చేయాలి. ప్లస్ స్వామివారికి అసలు కంటే వడ్డీ అంటేనే ఎక్కువ ఇష్టం కాబట్టి వడ్డీగా 8వ వారం కూడా చేసుకోవాలి. అండ్ శివయ్యకు కూడా అభిషేకం చేశాను కాబట్టి నరికల దీపాన్ని అయితే వెలిగించాను. నా 7 శనివారాల వ్రతంలో ఫస్ట్ 3 వీక్స్ అయితే సక్సెస్ఫుల్గా చాలా హ్యాపీగా అయితే కంప్లీట్ అయ్యాయి. ఇంకా ఏమైనా 7 శనివారాల వ్రతం గురించి డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి friends. Thank you for watching. Please subscribe my channel.